భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నేను యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు. Christ Love for the Lost, A Mission for the Neglected ద్వారా ఒక నిమిషం ఒక జిల్లా ప్రార్థన పరిచర్యను దీవించి ఈ దినాన ఐదు వందల యాభై ఐదు రోజులు పూర్తి చేస్తున్న సందర్భమున దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనములు. ఈరోజు గుజరాత్ రాష్ట్రంలోని మహిసాగర్ జిల్లాలోని ఆరు మండలాలు ఏడు వందల ఇరవై ఒక గ్రామాల ప్రజల యొక్క రక్షణ కొరకై ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆ ప్రాంతంలోని ప్రజలు తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ ఒక్కరూ నశించిపోక ప్రతి ఒక్కరూ నీ సువార్త విని సర్వసత్యంలోనికి వచ్చేలాగున సహాయము దయచేయండి. అక్కడ పనిచేస్తున్న సేవకులను దీవించండి ప్రవ్వా. మరి నీ యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా అయినా ప్రకటించుటకు సహాయము దయచేయండి తండ్రి. ప్రవ్వా, నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రాలు కలుగునుగాక. ప్రవ్వా, ఆ ప్రాంతంలో ఆయన ఉన్న అధికారులను నాయకుల కొరకే ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిని కూడా మీరు దర్శించండి ప్రవ్వా. వారు కూడా నీ నామాన్ని తెలుసుకునేలాగున సహాయము దయచేయండి. వారికి మంచి జ్ఞానమును, బుద్ధిని, వివేకమును దయచేయండి. తద్వారా వారి యొక్క వృత్తికి వారు మంచి పరిపాలన ఆయన ప్రజలకు అందించులాగున సహాయము దయచేయండి. వారు నీతిగాను న్యాయముగాను యథార్థముగాను ప్రవ్వా మరి ప్రజలకు సేవ అందించులాగున సహాయము దయచేయండి. మరి ఈ యొక్క యూట్యూబ్ పరిచర్యలో ప్రార్థిస్తున్న ఏకీభవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ఆయన ప్రవ్వా. వారందరినీ దీవించి ఆశీర్వదించండి. నీ రాకడ పర్యంతరం ప్రవ్వా మరి నీ యొక్క పనిలో వారు గొప్పగా వాడబడటకై సహాయము దయచేయమని నీకే మహిమా ఘనతాస్తులు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.